ఒక గద్దర్, ఒక గూడ అంజన్న, ఒక అందెశ్రీ. ఒక్క పైసా ఆశించకుండా, ఏ పదవీకాంక్ష లేకుండా నిస్వార్థంగా telangana కోసం కొట్లాడిన ఈ ప్రజా కవులను కేసీఆర్ అత్యంత దారుణంగా దగా చేశాడు. వచ్చిన telanganaలో వీళ్లను కడుపులో పెట్టుకుని కాపాడుకోవాల్సి ఉండే కదా, మరి కేసీఆర్ ఈ ముగ్గురిపై ఎందుకు పగబట్టిండు?
ఎందుకంటే ఆ ముగ్గురు కేసీఆర్ కాళ్ళ దగ్గర పాటను తాకట్టు పెట్టమన్నారు, కేసీఆర్కు బానిసత్వం చేయమన్నారు. తాము శాశ్వత ప్రజాపక్షమని ధిక్కార స్వరం వినిపించిర్రు.
కేసీఆర్ ఫ్యూడల్ మైండ్ సెట్కు ఈ ముగ్గురు అంటరానవులాగా కనిపించిండ్రు. అందుకే గద్దర్ను ప్రగతి భవన్ గేటు బయట నిలబెట్టి అవమానించిండు. గూడ అంజన్న చనిపోతే కనీసం అటువైపు తొంగి చూడలేదు. అందెశ్రీ జై జై హే telangana పాట ప్రజల హృదయాలను గెలిచినా దొర మాత్రం అది రాష్ట్ర గేయంగా పనికిరాదని ఆయన్ను మానసిక క్షోభకు గురిచేసిండు. అదే రేవంతన్న గద్దర్ అందెశ్రీలను అక్కున చేర్చుకున్నాడు. వాళ్ళిచ్చిన స్ఫూర్తితోనే దొరలపై కొట్లాడిండు. ఆనాడు గద్దర్ అంత్యక్రియల్లో, ఈనాడు అందెశ్రీ అంత్యక్రియల్లో అన్నీ తానై నిలబడ్డాడు. గద్దర్ పేరిట సినీ అవార్డులు పెట్టిండు. అందెశ్రీ పాటను telangana రాష్ట్ర గేయంగా ప్రకటించి ఆయన చిరకాల కోరికను నెరవేర్చిండు. అందెశ్రీని పద్మశ్రీ చేయబోతున్నాడు. గూడ అంజన్న చనిపోయిన నాడు రేవంతన్నే గనక సీఎంగా ఉండి ఉంటే ఆ ప్రజాకవికి కూడా ఘనమైన అంతిమ సంస్కారం జరిగి ఉండేది.